namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh.
Telephone department నిర్వాకంతో పగిలిన సాగర్ మెయిన్ పైప్ లైన్, వారం రోజులుగా ఆగిన సాగర్ నీటి సరఫరా. పొదిలి నగర పంచాయతీలోని చిన్న బస్టాండ్ సెంటర్లోని మెయిన్ రోడ్డు పక్కన భూమిలో పొదిలికి సాగర్ నీళ్లు వచ్చిన తొలినాళ్లలో వేసిన ప్రధాన పైప్ లైన్ గుండా ఇక్కడ నుండి దాదాపు ఐదారు వార్డుల వరకు నీటి సరఫరా జరుగుతుంది. అయితే ఇటీవల ఓ ప్రముఖ టెలిఫోన్ డిపార్ట్మెంట్ కార్మికులు భూమిలో కేబుల్ పైప్ లైన్ వేసే క్రమంలో సాగర్ పైప్ లైన్కి తగలడంతో నీరు లీక్ అయి పైకి రావడం ప్రారంభమైంది. ఇది గమనించిన సాగర్ మరియు పంచాయతీ నీటి సరఫరా కార్మికులు దాదాపు పది అడుగులకు పైగా మట్టిని తవ్వి చూడగా భారీ స్థాయిలో పైప్ లైన్ పగిలిపోయింది. మూడు రోజులుగా శ్రమిస్తున్నా ఓ కొలిక్కి రాకపోవడంతో నీరు అందని ప్రాంతాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పైగా ఇటీవల వాటర్ ట్యాంకర్లను కూడా ప్రభుత్వం నిలిపివేయడంతో ప్రత్యామ్నాయ ఏర్పాట్లు వెతుక్కోలేక దిక్కుతోచని స్థితిలో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఈ రోజైనా పనులు పూర్తి అయ్యి నీరు విడుదల చేస్తారేమోనని ఈ ప్రాంత వాసులు ఎదురుచూస్తున్నారు.
తమ్ముడు, ఒక్కసారి ఆ గడపకి ఆ కట్ట కాడి పడితే వరదటానికి అవకాశం ఉంటుంది. అట్ట ఎదురు ఎదురు ఆ, అది వంగటానికి లేపాయా చాలా తగ్గుతుంది. ఇది వంగే మార్గమే లేదు. అది అంచుకల అంచుకల కొట్టి కడగలేదు.
चलो बाबू, तू पीछे जाओ, पीछे जाओ, मिशन पकड़ लो, पीछे चलो, पीछे जाओ, पीछे जाओ, जाओ जाओ, और पूरा काड़ी बांध रात है।